హాయ్ అండి, మీకు చెప్పాను కదా రాగి సంగటి నాటుకోడి పులుసు రెసిపీ పెడతానని చెప్పి, అయితే అది ఇప్పుడు పెడుతున్నానండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని అవి బాగా కలుపుకొని అయితే మూత పెట్టేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అయితే మూత ఓపెన్ చేసేసరికి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. తర్వాత టూ త్రీ టమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే వేసుకున్నాను. అవి కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. అవి కూడా టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసరికి మగ్గిపోయినాయి. బాగా మగ్గిన తర్వాత మనం ఏదైతే చికెన్ ఉందో నాటుకోడి చికెన్, అది బాగా క్లీన్ చేసేసుకొని అయితే ఈ మగ్గిపోయిన ఉల్లిపాయ టమాటా ముక్కల్లో అయితే నేను వేసేసుకున్నానండి. అయితే ఇది వేసేసుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసాను, నాకు కొంచెం స్పైసీ కావాలని చెప్పేసి. కొద్దిగా కారం సరిపడినంత, మీరు ఎక్కువ తింటానంటే స్పైసీ కొద్దిగా ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి అయితే మొత్తం చికెన్కి అయితే బాగా పట్టేలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ముక్కకంతా పట్టాలన్నమాట. అయితే మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మొత్తం ఎసరంతా పైకి వచ్చేయాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయి ఎసరైతే వచ్చేయాలి. మూత పెట్టి మూత తీసాక చూసారు కదా, ఆ ఎసరైతే ఏదైతే ఉందో మగ్గిపోయి అదైతే పైకి వచ్చేసిందండి. ఆ వాటర్ అంతా చికెన్లో వాటర్ అంతా పైకి వచ్చేసింది. తర్వాత అయితే కుక్కర్ విజిల్ ఉంటుంది కదా, మనము అది పెట్టే ముందు అయితే ఒక గ్లాస్ అయితే వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకొని కొంచెం పులుసులా కావాలి కదా, కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. వేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. అయితే నాటుకోడి ఏమవుతుందంటే కొంచెం విజిల్స్ అయితే ఎక్కువ వేయించుకోవాలండి, లేకపోతే అయితే ఉడకదనమాట తొందరగా. అయితే నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే వేయించానండి. సిక్స్ టు సెవెన్ విజిల్స్ వేస్తే ఇది బాగా ఉడికిపోయింది. విజిల్స్ వేసిన తర్వాత ఆపేసాను. ప్రెషర్ పోయిన తర్వాత అయితే నేనైతే కుక్కర్ని అయితే ఓపెన్ చేశాను. అది ఓపెన్ చేసేసరికి బాగా అయితే ఉడికిపోతుందండి. చూడండి, మీరే చూద్దరు కానీ కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తం ఆయిల్ అంతా పైకొచ్చి బాగా చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. మీరే చూస్తున్నారు కదా, అసలు ఫుల్ అయితే స్మెల్ వచ్చేస్తుంది మంచిగా. అయితే ఇప్పుడైతే ఇది ఒకసారి కలుపుకొని దీంట్లో మనకి సరిపడినంత గరం మసాలా పొడి, అండ్ కొద్దిగా అయితే ధనియాల పొడి, అండ్ కొద్దిగా అయితే ఇంకా కొద్ది కొత్తిమీర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఆ పులుసు ఉడుకుతున్నప్పుడు సగం వేసుకున్నానండి. కొత్తిమీర మగ్గితే చాలా బాగుంటుంది పులుసులో. ఇది బాగా మగ్గనివ్వాలండి, ఎగరనివ్వాలి కూర. అయితే కొంచెం పులుసు పులుసుగా ఉన్నప్పుడే నేను ఆపుతాను అనమాట ఈ కర్రీని, ఎందుకంటే కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. లాస్ట్ అయితే కొద్ది కొత్తిమీర వేసుకొని అయితే ఇంకా కర్రీని అయితే వేడివేడిగా అయితే పక్కన అయితే పెట్టేసుకున్నానండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. తర్వాత అయితే రాగి సంగటి చేసుకుందాము. వన్ అవర్ ముందే ఒక గ్లాస్, ఈ గ్లాస్తో బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. అదే గ్లాస్తో మళ్ళీ రైస్ కడిగేసి వన్ అవర్ తర్వాత దాంతో ఒక ఫైవ్ గ్లాసెస్ అండి, ఒక గ్లాస్ బియ్యానికి ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను నేను. వేసి కుక్కర్ అయితే విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. విజిల్ పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అయితే విజిల్స్ అయితే అయిపోయినాయి. ఓ టూ త్రీ విజిల్స్ అయితే వేయించేసానండి. వేయించేసిన తర్వాత ప్రెషర్ అయితే పోయిన తర్వాత కుక్కర్ అయితే ఓపెన్ చేసేసి ఆ వాటర్ అయితే పైకి ఉన్నాయన్నమాట కొద్దిగా. దాంట్లో అయితే ఈ రాగి పిండి ఉంది కదండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రాగి పిండి అయితే తీసుకున్నాను నేనైతే ప్రస్తుతానికి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి. అయితే రాగి పిండి బాగా మగ్గిపోయిందండి ఆ వాటర్కి. ఒకసారి అయితే కలుపుకున్నాను. కలుపుకొని దాంట్లో అయితే కొద్దిగా సరిపడినంత అయితే కొద్ది సాల్ట్ అయితే వేసానండి. వేసి ఒకసారి అయితే బాగా మిక్స్ అయ్యేంత వరకు సాల్ట్ ఒకసారి కలిపాను. కలిపిన తర్వాత దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసానండి. దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుందని అయితే చెప్పారు నాకు ఒకరు. అందుకని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే
వేసి బాగా
కలపాలండి, ఉండ చుట్టకుండా కలపాలన్నమాట. పొయ్యి సిమ్లో అయితే పెట్టేసి కాసేపు అయితే కలిపానండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గుతూ
బాగా
మగ్గుతూ ఉండగా ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆన్ చేసి ఉండగా సిమ్లో ఉండగా కలిపాను. తర్వాత అయితే బాగా కలపాలి, చాలాసేపు పడుతుందండి, కొద్దిగా టైం పడుతుంది ఇది కలపడానికి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను ఫైవ్ మినిట్స్ తర్వాత. స్టవ్ ఆఫ్ చేసి చాలా జాగ్రత్తగా మొత్తం అంతా కలుపుకుంటూ వచ్చానండి. నాకు ఇది కలపడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది, ఉండలేకుండా కలపడానికి కొంచెం టైం పట్టింది. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని దాంట్లో కొద్దిగా అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని కొద్దిగా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నానండి. అవి చేతికైతే అప్లై చేసుకొని, ఇది అయితే రైస్ అయితే చాలా హాట్గా ఉందండి రాగి సంగటి. దాన్ని వేడివేడిగా ఉంది చాలా. ఆ వేడిగా ఉన్నప్పుడే ఆ హ్యాండ్స్కి వాటర్ రాసుకొని ఇలా బాల్స్ లాగా అయితే చుట్టేసుకున్నాను అనమాట.
ఇలాగైతే ఇంత పెద్దగా అయితే నేను చుట్టేశాను నాకు తెలియక, కానీ మేమైతే అసలు తినలేకపోయామండి. ఒక ముద్ద తినేదరికే మాకు లాస్ట్కి వచ్చేసరికి చాలా హెవీగా అనిపించింది. కర్రీ ఎక్కువ తింటామండి దీనికి, ముద్ద అయితే తక్కువ తింటాము. కర్రీ ఎక్కువ కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. బెస్ట్ రెసిపీ అనమాట, చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా మా హస్బెండ్, మా బాబు చాలా బాగా కుదిరిందన్నారు, చాలా ఇష్టంగా తినేశారు. నాకు కూడా అనిపించింది అప్పుడప్పుడు చేస్తూ ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి మీరు కూడా తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. పర్వాలేదు, ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం టైం తీసుకుంది, కానీ పర్వాలేదండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. పెద్ద పని ఏమీ అనిపించలేదు, కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండానండి షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మీరు తప్పకుండా అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సబ్స్క్రైబ్.